శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ పరిధిలోని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం మహానాడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షత వహించారు. కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్ల రెడ్డి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ అని, ఎన్టీ రామారావు ఎంతో క్రమశిక్షణతో పార్టీ ఏర్పాటు చేసి అనతికాలంలోనే అధికారంలోకి వచ్చి పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత ఎన్టీ రామారావుకి ఉందని చెప్పారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ, రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి అమరావతిని రాజధాని చేసి ప్రజలకు అంకితం చేయనున్నట్లు చెప్పారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తుందని చెప్పారు. మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి మాట్లాడుతూ, నందమూరి తారక రామారావుకి భారతరత్న ఇవ్వాలని చెప్పారు.
మా దైవం ఎన్టీఆర్కి ఎప్పుడో రావాల్సిన భారత రత్న ఇప్పటి వరకు ఆయనకి రావడానికి మేము చింతిస్తున్నాం. అభిమానులుగా ఎన్నో దీక్షలు చేశాం, కోటి సంతకాలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహానాడులో కూడా అన్నగారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ప్రతి
అంటేనే ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ ఇది, తెలుగుదేశం పార్టీ. అది స్థాపించిన ఎన్టీ రామారావు గారు పుణ్యమే ఇదంతా. ఈరోజు దీన్ని ప్రపంచమంతా కూడా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అక్కడి నుంచి ముందుకు తీసుకుపోయారు. మీరు ప్రపంచంలోనే ఎక్కడైనా ఇప్పుడు తెలుగు వాళ్ళంటే ఆ గౌరవం వేరు. ఈ గౌరవం వచ్చిందంటే ఈ తెలుగుదేశం పార్టీయే దానికి పునాది వేసింది. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. ఒకటి ఈరోజు చెప్పాలి మీ అందరికీ, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కష్టకాలంలో చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటి చెప్తున్నా, రాజకీయంగా ఎమ్మెల్యేలతోటి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా రాజకీయంగా నేను కూడా మీ ఎమ్మెల్యేలతోటి తోడుగా ఉండి కార్యకర్తలకి ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా నా దగ్గరికి రావచ్చు. మీ ఎమ్మెల్యేల ద్వారాయే ఎవరు ఇబ్బందులు పడుతున్నారో రాజకీయంగా ఎవరు ఇబ్బందులు పడి ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సహకారం ఉంటుంది. మీ ఎమ్మెల్యేలతోటే ఖచ్చితంగా నేను ఒక ఎంపీగా ముందుకు తీసుకోగలను. ఇంక చెప్పాలంటే అంతా ఆల్రెడీ మహానాడులో చెప్పాల్సినన్ని చెప్పారు. చెప్పేది కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకటే నేను చెప్పేది, పార్టీ క్రమశిక్షణ అనేది పాటించండి అందరూ. మనం ముందుకు పోవాలంటే క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణ పార్టీ, దీన్ని మనం ముందుకు తీసుకోవాలా. ఎప్పుడు కూడా క్రమశిక్షణతో నడిచిన పార్టీ కాబట్టి కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కానీ పాత వాళ్ళతో కలిసి ఈ మహానాడు వేదికలో చెప్పగలిగింది పాత కొత్త అనేది ఈ కలయిక. ఏది కూడా ఇబ్బందులు లేకుండా ఎటువంటి సమస్య ఉన్నా మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురండి. సమస్యలు పెద్ద చేసుకొని అనవసరంగా పార్టీలో క్రమశిక్షణ అనేది తప్పొద్దు అని చెప్తాం. ఎందుకంటే ప్రతిపాదనలన్నీ చేశారు, కానీ నేను ప్రతిపాదించేది ఒకటే, క్రమశిక్షణ. అందరం ఈరోజు కలిసి, ఇంకో నేను కూడా కలిసి పాత కొత్త అనేది లేకుండా మనం పార్టీ ముందుకు తీసుకోవాలా. మనకి ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం పనిచేస్తున్నామంటేనే అదే ఒక గొప్ప విషయం. నా ఎందుకంటే చూస్తున్నాను, చాలా కష్టపడే వ్యక్తి. ఢిల్లీ, నేను ఢిల్లీ విషయం చెప్తున్నా, ఒక ఎంపీగా ఢిల్లీ వచ్చాడంటే పొద్దున 9 గంటల నుంచి ఆయన ఉండే గౌరవంతో కొంతమంది మంత్రులు ఇంటికే వచ్చి, ఇక్కడనే ఏదైనా సమస్యలున్నా ముందే వచ్చి మేము ఇంటికే వచ్చి కలుస్తాం మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఉన్నారు. ఇంక గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్ అటువంటి కూడా కోరుకోడు. ఎప్పుడు కూడా పని పని పని. ఢిల్లీ వచ్చాడంటే ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. నాకు తెలిసి 7-8 మంది మంత్రుల్ని కలుస్తున్నాడు. దేనికి కలుస్తున్నాడు? రాష్ట్రాని కోసం, రాష్ట్రం ఉండే ఇబ్బందుల కోసం. ఇవన్నీ కూడా మనందరి మనసుల్లో మన లీడరు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ కూడా తెలియాలి. పేపర్లు వేసేది కొంచెమే, కానీ కళ్ళతో వింటున్నాను, చూస్తున్నాను. అతనికి టైం అనేది ఉండదు. మన ముఖ్యమంత్రి ఒక టైం పాటించడు. ఈరోజు నాకు తెలిసి రైల్వే మంత్రి అంటే క్యాబినెట్లో చాలా ముఖ్యమైన పోర్ట్ఫోలియో. రాత్రి 9 గంటల టైం తీసుకుంటాడు. రాత్రి 9 గంటలు అనేది అది మనిషికి పట్టుదల, క్రమశిక్షణ, మన రాష్ట్రం మీద ఉండే దాన్ని ఏమంటారో నేను చెప్పలేను. ఆయనకి 9 గంటలకి టైం తీసుకున్నాడు ఈరోజు నైట్. ఆయన కలవాలా, రైల్వే సంబంధించి నడిగుడి, కాళహస్తి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా అంటే ఆయన గురించి ఎందుకు చెప్తున్నా అంటే మహానాడులో మీ అందరికీ కూడా తెలియాలి ఏం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసేది ఒకటే, మీరు కోరుకునేది ఏం కోరుకుంటున్నారు. తల్లి వందనం వేయలేదని ఖచ్చితంగా వేస్తాడు, బట్ అది ఇవ్వాలంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందుల్లో ఈరోజు ఢిల్లీ ఇన్నిసార్లు పోయి వస్తున్నా అంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందులకి ఎట్లా ముందుకు తీసుకోవాలా, రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలా. ఈరోజు ఈ పోలవరం అమరావతి క్యాపిటల్ కానీ రేపు ఈ రోడ్లు మీరందరూ చూశారు ఆల్రెడీ, ఎంతవరకు గుంటలు లేకుండా గుంటలు రహిత రోడ్లుగా మన రాష్ట్రం అంతా కూడా తయారైంది. ఇప్పుడు ఈ మధ్య మీరు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయని చూస్తే రోడ్లు బాగుపడి స్పీడ్ ఎక్కువ పోతున్నారు, ఈ యాక్సిడెంట్లు జరుగుతుండేది ఇదే కారణం. అంటే మనం రోడ్లు కూడా ఎంత బాగా చేస్తున్నాం. మన జిల్లా తీసుకోండి, మన జిల్లా కానీ బయట కానీ ఇదే పరిస్థితి. సో నేను ఈ మహానాడు మాకు కొత్త అయినా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు రెండు మాటలు మాట్లాడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
సందర్భంగా కలుసుకోవటం మీ అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. ఆ రోజు ఈ పార్టీ కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీ ప్రారంభించడం జరిగింది. అనేక ఒడిదుడుకులు కూడా పార్టీ అనేక సందర్భాల్లో 1985లో కానీ అనేక సందర్భాల్లో ఈ పార్టీ అనేక ఒడిదుడుకుల్ని చూడటం జరిగింది. అయితే ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మహానాడుని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి కాన్స్టిట్యున్సీలో మహానాడులు పెట్టి ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలని, ప్రజా సమస్యలని జిల్లా మహానాడు పంపించుకొని జిల్లా మహానాడులో అవన్నీ డిస్కస్ చేసి వాటన్నిటిని రాష్ట్ర మహానాడుకు పంపిస్తే రేపు కడపలో జరగబోయే 27, 28, 29 3 రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నిటికీ అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి 2024లో కంటెస్ట్ చేయడం, గత ప్రభుత్వానికి, గత పార్టీని కేవలం 11 సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఈ విధంగా ఈ మహానాడు కడపలో 27, 28, 29లో జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ.
అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. చాలామంది మాట్లాడుతున్నారు. అన్ని తీర్మానాలకి ఆమోదం లభిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మహానాడులో మనమందరం కలిసి ఆలోచన చేయాల్సింది ఒకటి ఉంది. అదే రేపటి రోజున ఈ ప్రభుత్వం ఏం చేసింది, చంద్రబాబు ముఖ్యమంత్రి ఏం చేశాడనంటే అది రచ్చల మీదనే మాట్లాడి ఎదిరించాల్సినటువంటి స్థితి మనందరి మీద బాధ్యత ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కేవలం ఏదో తీర్మానాలు ఇచ్చాం, లేదా ప్రభుత్వం ప్రకటించింది, లేదా నారాయణ గారు, రామనారాయణ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ కాగితాలు పెట్టారని అంటే కాదు. ఇవాళ మనకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి పార్టీ పరంగా. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఈరోజే ఇప్పుడే నన్నే అడిగాడు ఒక విలేకరి, కారు దిగ్గానే అడిగాడు, ఏమండి ఈ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇవాళ పత్రికా సమావేశం పెట్టి ఆ పత్రికా సమావేశంలో తెలుగుదేశం పార్టీని విమర్శించారు, చంద్రబాబు నాయుడిని విమర్శించారు. మీరందరూ ఈ రాష్ట్రంలో ఎన్నికైనటువంటి రోజుని విద్రోహ దినంగా ప్రకటించి నేను నడి వీధుల్లో పార్టీలో మేమందరం మా పార్టీ అంతా రోడ్ల మీదకి వస్తుంది అన్నారు. ఇవాళ ఆలోచన చేయండి, ఏ రకమైన సమాధానం చెప్పాలి వీళ్ళకి? ప్రజలు ఎన్నుకుని దాదాపు 94% ఓట్లు కూటమి నాయకత్వానికి ఇచ్చి 65 సీట్లు, 170 సీట్లు మనకిస్తే ఇవాళ మనల్ని ప్రజా విద్రోహుల కింద చిత్రీకరిస్తానని చెప్పి పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద మనిషి ఆయనే చెప్పాడు అని అంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడతారో ఆలోచించండి. కాబట్టి మనం కేవలం అధికారంలో ఉండడమే కాదు, అధికారంలో ఉండి ప్రత్యర్థి పార్టీలను ఎదిరించాల్సినటువంటి కార్యక్రమం కూడా, బాధ్యత కూడా మనదే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు రావలేదు, ప్రతిదానికి లోకేష్ గారు రావక్కర్లేదు. వారి వారసులుగా మనమందరం ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది. అవసరమైనప్పుడు మనం కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి. అధికారం ఉంది కదా, మేము మంత్రులం కదా, మేము శాసనసభ్యులం కదా, మేము ఇంట్లో ఉంటే సరిపోద్ది కదా అంటే ఇంట్లో ఉంటే సరిపోదు. ఈ పార్టీ బతికితేనే మనం ఆ స్థానాల్లో పదిలంగా ఉండగలమని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే నేను విలేకరులకు చెప్పాను ఇప్పుడే, అయ్యా ఈ రాష్ట్రంలో 94% ఓట్ బ్యాంకుని ఇచ్చి కూటమి నాయకత్వాన్ని బలపరిచినటువంటి ఈ రాష్ట్ర పార్టీలని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇవాళ ప్రజా విద్రోహ దినంగా ఆయన ప్రకటిస్తానంటే మరి ఆయన ఏ దేశంలో ఉన్నాడు, ఏ పరిధిలో పనిచేస్తున్నాడు, రాజకీయాల్లో ఉండడానికి అర్హుడా కాదా? ఇవన్నీ ఆలోచన చేసుకోమని చెప్పండి అన్నాను. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇవాళ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్య పరిపాలన చేసేటప్పుడు మరి అది ప్రజా విద్రోహ దినం అంటే ప్రజాస్వామ్య వ్యవస్థను నువ్వు అవమానిస్తున్నావా అని అడుగుతున్నావు. అంటే నువ్వు ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇవాళ వ్యతిరేకిస్తున్నావా అని అడుగుతున్నావు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఇవాళ నువ్వు తుంగలో తొక్కి నీ తాతగారైన రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇవాళ అమలు చేయడానికి మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తున్నావా అని అడుగుతున్నాను. కాబట్టి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ఇటువంటి దుష్ట బుద్ధి కలిగినటువంటి ప్రత్యర్థి పార్టీలు మనుగడ ఇంకా కొద్దిగా ఉంది. ఆ పార్టీల్ని మరి రూపురేఖలు లేకుండా చేయాల్సిన బాధ్యత ఈ 5 సంవత్సరాల్లో రాబోయేటువంటి మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టే సమయంలో మనం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీకు మనవి.